వీడియో లైక్ చేయండి. వడ చేస్తున్నాను ఈరోజు. వడ ఎలా ఉంటుంది, ఏ చిట్కాతో చేస్తున్నానో చూడండి. చాలా సింపుల్గా అవుతుంది ఈ చిట్కా ఫాలో అవుతే. నేను మూడు గంటల ముందు మినపప్పు కడిగేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మనం కావాలంటే ఐస్ కూడా వేసుకోవచ్చు. అలా ఐస్ లేదనుకో ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు హీట్ అవ్వకుండా ఉంటుంది. దానివల్ల మనము ఈ ఐస్ అన్నా లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందన్న మినపప్పు పెట్టేసుకోవడమే. ఈ చిట్కా ఫాలో అవుతే వడలేయడం చాలా ఈజీ అండి. చూసారా వడపిండి ఎంత స్మూత్గా వచ్చిందో. అంతే అండి, ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి. ఇంకా ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను ముందుగానే, హీట్ ఎక్కిపోయింది, వడలు వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా నేను, ఆ చిన్న చిట్కా ఫాలో అవ్వడం వల్ల వడలు విరగకపోవడము, మనం చేతి ఇట్లా వేస్తుంటే అతుక్కుంటుంది, అలా అతుక్కోకుండా కూడా ఉంటుంది అనమాట. మనము అలా ఐస్ అన్నా వేసుకోకుండా, లేదంటే మనం ఐస్ ఉంటే ఐస్ వేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ రెండిట్లో మీ ఆప్షను, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇంకొచ్చేసి దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందే తీసి బయట పెట్టేసుకోండి పిండి. మనం మిక్సీ పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందే పక్కకు పెట్టేసి తర్వాత మీరు వడలు వేయండి. ముందుగానే వేస్తే ఆయిల్ పీల్చుకుంటుంది, దానివల్ల మనకి మొత్తం ఆయిల్ ఆయిల్ అంతా దాంట్లో పీల్చుకుంటే వడ తినాలని ఉండదన్నమాట, టేస్ట్ ఉండదు. ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. చెయ్యి తడి చేసేసుకొని ఒక్కొక్క ముద్ద తీసేసి మనం హోల్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో వేసేసుకోవాలి. ఎక్కువ హీట్ ఎక్కిందంటే దానివల్ల వడలు మాడిపోతాయి. అలా హీట్ ఎక్కకుండా మీడియం లేదంటే సిమ్లో చూసుకుంటూ వేయాలి. మొత్తం హీట్ ఎక్కింది అనుకోండి, మనం వేయగానే పైనంతా కాలుతుంది, లోపల కాలదనమాట. ఈ చిన్న చిట్కా కూడా ఫాలో అవ్వాలి, తప్పకుండా ట్రై చేయండి. వడలు చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయాయో, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. దీంతో పాటు కొబ్బరి చట్నీ చేశాను. ఈ రెసిపీ కూడా ఒకరోజు చూపిస్తాను.